ఈ వీడియోలో జంతువులు, పశువులను హింసించడం జరగడం లేదు. రైతుల సహాయార్థం గేదెలు, ఆవులు, దూడల సమాచారం చెప్పబడుతుంది. This information provided on this channel and its videos for general purpose only and should not be considered as professional advice. The videos, images belongs to respective owners and are used for fair purpose by the consent of the owner.
అన్న మీ పేరన్నా?
నా పేరు అనిల్ అన్న. మాది రా ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. మాది anil dairy farm. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటాయి. రేట్లు వచ్చేసి ఎనభై వేల నుంచి లక్ష యాభై లక్ష అరవై దాకా కూడా ఉంటాయి. ఎంచుకున్న గేదెని బట్టి రేట్ ఉంటుందండి. మన దగ్గర పాలు గ్యారెంటీ ఉంటుందండి. ఏదైనా ట్రాన్స్పోర్టేషన్ విషయానికి వస్తే డీజిల్ నిమిత్తమే తీసుకుని ఇవ్వడం జరుగుతుందండి.
ఓకే,
ఇప్పుడు మనకి ఒక ఐదు ఆరు వందల కిలోమీటర్లు ఉందనుకో, గేదెకి వచ్చి మూడు వేలు మూడు వేల ఐదు వందల కానీ పడుతుంది.
అంటే ఒక ఐదు వందల కిలోమీటర్లు అంటే గేదెకు ఒక మూడు వేలు మూడు వేలు మూడు వేల ఐదు వందలు పడుతుంది.
ఒక్కొక్క గేదె తీసుకున్న వాళ్ళకి ఐదు ఆరు వేలు పడుతుంది. మనం చూసే డీజిల్ నిమిత్తం చూసి ఇవ్వడం జరుగుతుంది.
వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారన్న?
వీళ్ళు మనకి సిద్దిపేట నుంచి వచ్చారండి.
సిద్దిపేట. ఎక్కడ బ్రదర్ సిద్దిపేటలో?
సిద్దిపేట గజ్వేల్ పక్కన అనమాట వచ్చింది వీళ్ళు.
రాయపోల్ మండలం.
ఎన్ని గేదెలు తీసుకున్నారన్న వీళ్ళు?
వీళ్ళు ఎనిమిది తీసుకున్నారు, మంచిగా రెండు రెండు తీసుకున్నారు.
మంచిగా రెండు రెండు ఎనిమిది తీసుకున్నారు.
శ్రీనిధి లోన్లు వస్తున్నాయి కదండి ఈ మధ్యలో, శ్రీనిధి లోన్లు తీసుకున్నారు, ఎనిమిది వేలు తీసుకున్నారు. పాలు చూసుకుంటున్నారు. ఇప్పుడు కూడా సాయంత్రం కూడా పాలు చూసుకుని మొత్తం ప్రాసెస్ అంతా చేసి ఇప్పుడు సాయంత్రం లోడ్ చేస్తామండి.
ఒకసారి బ్రదర్ మీకు మీకు వచ్చిందా శ్రీనిధి లోను?
ఆ, వచ్చింది.
ఒకసారి అది తీసుకో. ఎట్లా ఎట్లుంటుంది బ్రదర్ ప్రాసెస్ ఎట్లుంటుంది చెప్పండి ఒకసారి. శ్రీనిధి లోన్ అంటే ఇప్పుడు మీ ఊరికి అంతా కలిసి ఒక బ్యాచ్ కలిసి డబ్బులు వస్తాయి. ఒకసారి మొత్తం డీటెయిల్స్ చెప్పండి, ఎట్లుంటుంది ప్రాసెస్ స్టార్టింగ్ నుంచి చెప్పండి. అంటే ఓన్లీ తెలంగాణలో మాత్రమే వస్తున్నాయి శ్రీనిధి లోన్స్,
శ్రీనిధిలోను తెలంగాణ ఉందండి, ఆంధ్ర ఉందండి.
ఏ ఆంధ్ర.
ఆంధ్రలో కూడా ఉందా?
నేను చెప్తాను ఎక్స్ప్లెనేషన్ నేను చేస్తాను చూడండి. ఇప్పుడు మన డ్వాక్రా లోన్ ఉంటుంది కదండి. ఇప్పుడు పొదుపు బాగా కట్టి డ్వాక్రా బాగా కట్టిన వాళ్ళకి ఏముందంటే అండి, మనిషికి రెండు యూనిట్ల కింద ఇస్తున్నారండి. ఇది ఒక యూనిట్ ఒక టర్న్ ఇస్తున్నారండి, లక్ష రూపాయల వరకు ఇస్తారు. ఇన్సూరెన్స్ అన్ని కటింగ్లు పోను తొంభై మూడు వేలు చిల్లర వాళ్ళకి అకౌంట్ లో పడి వాళ్ళకి తీసి ఇచ్చేస్తున్నారండి.
ప్రతి ఒక్కరికి తొంభై మూడు వేల రూపాయలు పడుతుంది లోన్, లక్ష రూపాయలు.
లక్ష రూపాయలు అండి లోను, లక్ష రూపాయలు ఇన్సూరెన్స్ ఈ కటింగ్లు అయిపోనండి, ఛార్జెస్ అయిపోను, తొంభై మూడు వేల రూపాయలు పడుతున్నాయండి. కొంతమంది ఏం చేస్తారంటే ఆ తొంభై మూడులో కొనుక్కుంటున్నారండి. కొంతమంది దానా ఖర్చు మిషన్ ఒక ఎనభై ఎనభై ఐదులో కొనుక్కుంటున్నారు. కొంతమంది కొద్దిగా డబ్బులు వేసుకుని ఒకటి పది ఒకటి ఇరవై కూడా కొనుక్కుంటున్నారండి.
సో ఇప్పుడు ఏంటంటే ఒకటి ఇరవై కొనుక్కున్న వాళ్ళు ఇప్పుడు ఇల్లు తొంభై మూడు పడిన తర్వాత ఈ లక్ష ఇరవై అంటే ఒక ఇరవై ఏడు వేలు చేతి నుంచి చేసుకొని క్వాలిటీ గల గేదె కావాలి, క్వాలిటీ గల గేదెలు తీసుకుంటున్నారు.
కొన్ని డబ్బులు వేసుకుంటున్నారు కొనుక్కుంటున్నారండి.
కొంచెం తక్కువ గేదెలు తీసుకున్న వాళ్ళకి ఏంటంటే ఒక నాలుగైదు వేలు చేతికి ఇస్తారు. అంటే మళ్ళీ ఏదైనా దానా ఖర్చులకు ట్రాన్స్పోర్ట్ కోసం అని చెప్పేసి తక్కువ గేదె తీసుకుంటే ఎన్నికి ఇచ్చేస్తారు ఒక ఐదారు.
అవునండి, మరి ట్రాన్స్పోర్ట్ కదండి. మరి నెలకి ఇరవై రెండు వేల నుంచి మూడు వేలు దాకా కట్టాలండి వీళ్ళు డ్వాక్రా దాంట్లో రెండు వేల ఐదు వందల రూపాయలు కట్టాలండి నెలకి వచ్చేళ్ళు ఇన్స్టాల్మెంట్.
నెలకు ఏ ఇన్స్టాల్మెంట్ ఎన్ని రోజులు కట్టాలి అట్లా?
ఐదు సంవత్సరాలు కట్టాలి.
ఐదు సంవత్సరాలు. ఐదు సంవత్సరాలు అంటే ఎంత అవుతుంది అన్న?
వీళ్ళకి మా వీళ్ళకి రూపాయి వడ్డీ పడుతుంది, రూపాయి పడుతుంది.
ఎంత వడ్డీ పడుతుంది? రూపాయి పడుతుంది. మాఫీ ఏముంటుంది అన్న దాంట్లో? మాఫీ ఏమి ఉండదా?
హాఫ్ ఏమి ఉండదండి, ఇంకా ప్రోత్సాహం అండి ఇది.
మహిళా సాధికారత అదే అండి.
రూపాయి రూపాయి విలువ పడుతుంది, వడ్డీ ఇంకా మనం ఎయిటీ నుంచి నైన్టీ అలా పడుతుంది.
రూపాయి వడ్డీ పైసా పైసా యావరేజ్ గా పైసా చెప్తున్నారు అందాజుగా ఎయిటీ పైసా టు నైన్టీ పైసా ఆ రేంజ్ లో పడవచ్చు.
అవును అవునండి అవును.
ఇది మహిళలకు వస్తుందన్న ఎట్లన్నా?
మహిళ.
మహిళలకి డ్వాక్రా మహిళలకి
అంటే మీ అమ్మకం మీ వైఫ్ వచ్చిందా?
మా అమ్మ
మీ అమ్మకి వచ్చింది.
వీళ్ళ అమ్మకి, వీళ్ళ భార్యకు, వీళ్ళ కూతురుకు, భార్యకు అలాగ వచ్చి అలాగ వచ్చింది అందరికి.
ఆ.
వాళ్ళ వాళ్ళ భార్యకు, వీళ్ళ భార్యకు.
మీ ఊర్లో ఎన్ని బ్యాచ్లు ఉన్నాయి బ్రదర్ అట్లా?
మా ఊళ్ళో ఒక ఐదారు ఉన్నాయి.
ఐ పదకొండు పన్నెండు బ్యాచ్లు ఉన్నాయి.
పదకొండు పన్నెండు ఉన్నాయి.
పదకొండు మంది బ్యా
బ్యాచ్లు అంటే బర్రెలు తీసుకున్న వాళ్ళు కాదు, గ్రూప్
బర్రె కాదు,
అదే
అదే గ్రూపు గ్రూపే
అదే గ్రూప్
గ్రూపులు అన్నది పదకొండు పన్నెండు పది పన్నెండు దాకా ఉంటాయి.
గ్రూప్ అంటే ఒక పది పదకొండు గ్రూపులు ఉన్నాయి. ఆ, వాళ్ళకందరికీ అంటే ఇప్పుడు దగ్గర దగ్గర పదకొండు మంది, ఒక లక్ష పది పది మంది అంటే పది లక్షలు అంతేనా? పది లక్షలు రిలీజ్ అవుతుంది.
అవునండి, రీచ్ అవుతుంది.
ఇప్పుడు మీరు ఈ గేదె తీసుకుపోతారు కదా,
చూపించాలి.
మొత్తం ఇక్కడ ఆన్లైన్ అండి అంతా. శ్రీనిధి యాప్ ఇచ్చాడండి.
ఆన్లైన్ కదా.
ఇక్కడ ఇక అక్కడ వాళ్ళు
ఆ,
మొత్తం ఇన్సూరెన్స్ కూడా
పేపర్లు తయారు చేసి మాకు ఇచ్చారు.
మనం పేపర్లు అన్ని ఆన్లైన్ కదా.
ఇలా ట్రావెలింగ్ లోనే అయిపోతుందండి.
వాళ్ళు సొంతం చేస్తేనే మళ్ళీ మేము ఈ దగ్గర రావచ్చు.
ఆ,
ఇప్పుడు ఒకవేళ వీళ్ళు కొట్టారనుకో,
గ్రూప్లో
ఆ,
ఆన్లైన్ లో వీళ్ళు కొట్టేస్తే వాళ్ళకి చేరిపోతే మాకు ఇన్సూరెన్స్ వస్తుంది.
ఇన్సూరెన్స్. ఇప్పుడు మీరు ఇక్కడ గేదె తీసుకున్నారు అనుకోండి, ఇప్పుడు అన్నతో పాటు మీరు ఒక ఫోటో దిగాల, ఫోటో దిగాల, గేదెను కూడా చూపించాలా వాళ్ళకు?
పోయే ఫోటో దిగాలి, ఆ
గేదెకి ఏమైనా ఆ,
ఫోటో తీయాలి.
బండి నెంబర్ తీసుకోవాలి, బండి బండి ఎక్కించేటప్పుడు తీసుకోవాలి ఫోటో,
ఆ, ఆ, ఆ,
బర్రె ఎంత హైట్ ఉంది,
జంతు రకం అన్ని, హైటు వెయిట్
ఆ,
సరే.
వెయిట్ ఎంత ఉన్నది అందాజ అంటే
మొత్తం ఇన్సూరెన్స్ చేసినప్పుడు కొలతలు ఉంటాయి కదన్న.
ఆ,
కుడి కొమ్ము ఎంత ఉంది, ఎడం కొమ్ము ఎంత ఉంది, బండి బర్రె లెంత్ ఎంత ఉంది, పొడవు ఎంత ఉంది, హైట్ ఎంత
ఆ,
మళ్ళీ ఇది ఇక్కడ బోర్డు ఉంటుంది కదా,
ఉంది, అన్ని కూడా అన్ని కూడా తీసుకోవడం.
ఆ, ట్యాగా?
ట్యాగ్
ట్యాగ్ ఉంటది కదా,
ఆ,
కూడా చేసి
అది కూడా ఫోటో
ట్యాగ్
మన ఉంటాయి, ఆ టాగ్ చేసి ఫోటో దించాలి ఇన్సూరెన్స్.
చేసి వాళ్ళకి అన్ని పంపిస్తే అప్పుడు మాకు
ఇన్సూరెన్స్
ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ చేసుకోనీకే అమౌంట్ అయితే మీకు ముందే పడిపోతుంది.
పడిపోతుంది.
పడిపోయింది.
ఆల్రెడీ పడిపోయింది, తెచ్చినావు, డబ్బులు కట్టేసి
ఆ, ఆ,
మొత్తం తీసుకున్నారండి.
అక్కడ ఏం లేదు, ఇంకా పది ఇరవై వేలు మేము పెట్టుకొని తీసుకుపోవటం అంతే.
అట్లా మరి వేరే చేయి నుంచి పెట్టుకుని తీసుకోపోతున్నావు అక్కడ.
మళ్ళీ మీదికే ఎక్స్ట్రా మీదికని మేమే పదిహేను వేలు ఇరవై వేలు మాకే తగులుతున్నాయి మాకు.
ఆ,
ఒక మంత్లీ మంత్లీ కట్టడం అన్నది ఒక్కటి గంత తప్ప కానీ
అంత మించలేదు.
లేదు.
అంత మించేం లేదు.
ఈ ప్రోత్సాహం అంటే ఇప్పుడు ఎటు వెళ్ళలేని వాళ్ళకి, ఇప్పుడు ఇంటికాడ ఉండి వ్యవసాయం చేసుకునే వాళ్ళకి,
ఇంకా పది ఇరవై వేలు మేమే
ఉమ్,
మనకి ఏమి
ఇంటికాడ పాడి అలవాటైన వాళ్ళకి ఇది ఉపయోగకరం అండి.
అదే
ఆ,
అంతే.
సొంతంగా పాడి చేసుకుని వ్యాపారం చేసుకునే వాళ్ళకి
మనము డైలీ వ్యవసాయం చేసేవాళ్ళమే.
ఉమ్.
ఇదండి.
ఏ రైతు వాళ్ళు
మరీ డబ్బులు అయితే అదేమంటారు, వడ్డీ మరీ దారుణం, పావలా వడ్డీ అట్లయితే ఏమి ఉండదు.
వడ్డీకి తెచ్చే బదులు వడ్డీకి
ఒక రకంగా మీడియం వయా మీడియా వడ్డీ పడుతుంది.
అంతే.
ఓ ప్రోత్సాహకంగా ఒక అర్ధ రూపాయలు తగ్గుతాయి. మనం బయట నుంచి రూపాయిన్నర, మామూలు ధర్మ వడ్డీ అంటే ఒక రూపాయిన్నరకు వడ్డీ తెచ్చుకుంటాము. కాబట్టి దీంట్లో ఏంటంటే రూపాయి కంటే తక్కువ పడుతుంది అంతే.
అది ఒక ఆనందం అయితే జర సేఫ్ లేదు కానీ
ఆ,
ఈ ఈ వీక్ లో శ్రీనిధి లోన్ మొత్తం మీద మేము ఒక యాభై ఆరు ఇచ్చామండి
ఒకటి మళ్ళీ అక్కడ
శ్రీనిధి లోన్సే.
ఈ వీక్ లో.
ఆ, అంటే దీనికి కూడా ఒక టైం ఉంటుందని, ఈ టైం పీరియడ్ లో ఎక్కువ ఇస్తారు అట్లేముండదు, సంవత్సరం పొద్దున ఇస్తూనే ఉంటారా?
ఇప్పుడు ఈ టై సంవత్సరం పొడుగునా ఇస్తారు కానీ ప్రాసెస్ ప్రాసెసింగ్ ఒక మూడు నెలలు ఉంటుందండి దీని ప్రాసెసింగ్.
కానీ ఈ మధ్య ఎక్కువైంది కదండి ఇది. ఆ,
పెడతాం, మళ్ళీ వాళ్ళు వచ్చి డైరీ ఉందా లేదా ఫోటోలు తీసుకోవడం, ఇంటి దగ్గర పెట్టినప్పుడు వీళ్ళ ఫోటోలు తీసుకుంటారండి.
ఉమ్, ఆ.
వీళ్ళకి ప్లేస్ ఉందా లేదా మేపడానికి, వీళ్ళకి గడ్డి ఉందా లేదా
నాకు నాలుగు నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది సార్ ఇక్కడ
అంటే ఇప్పుడు మీకు ఇంటి దగ్గరకు వచ్చి మేనేజర్ వాళ్ళు చెక్ చేస్తారా, మీకు డైరీ ఉందా?
ఫీల్డ్ ఆఫీస్ వాళ్ళు చెక్ చేస్తారండి. మీరు
వస్తారు, ఊరికి వస్తారు.
వస్తారు.
దానికి ఇన్సూరెన్స్
ఉమ్.
ఈ
గేదెకి ఏదైనా ప్రాబ్లం అయ్యి జ్వరం గిరాలు వచ్చి ఏదైనా అన్ఫార్చునేట్ ఏదైనా అయితే మాత్రం క్లెయిమ్ ఎంత వస్తుంది అన్న మామూలు జనరల్గా ఇప్పుడు ఏదైనా
ప్రాబ్లం అయితే మీకైనా బర్రెకైనా ఏముంటాయి
సిక్స్టీ థౌసండ్ వస్తుంది.
సిక్స్టీ థౌసండ్ వస్తుంది. అంటే లక్షకి సిక్స్టీ థౌసండ్ అన్న ఇట్లా ఒక లక్షకి ఏదైనా గేదె తేడా కొడితే సిక్స్టీ థౌసండ్, అరవై వేలు.
అవునండి అవునండి, అరవై వేలు వస్తుంది.
ఉమ్. అన్న ఎట్లా అనిపించింది అన్న గేదెల గురించి చెప్పండి అన్న. ఇప్పుడు మీరు ఎప్పుడు వచ్చారు బ్రదర్? ఎప్పుడు వచ్చారు?
మేము నిన్న మార్నింగ్,
మేము సాయంత్రం ఏడు గంటలకు దిగినాం.
నిన్న ఉదయం వచ్చారు.
ఇలా మార్నింగ్
మరి ఈరోజు మాది
ఈ సార్ ఈ రోజు ఉదయం వచ్చారా?
ఈ టైంకి ఈ బస్
నిన్న రాత్రి బయలుదేరి ఎట్లా బస్కి వచ్చారా, ఏదానికి వచ్చారు మీరు?
బస్కు.
బస్కి వచ్చి ఎట్లా రాజమండ్రి వచ్చారా?
రాజమండ్రి.
రాజమండ్రి, అది హైదరాబాద్ వచ్చి రాజమండ్రి
ఆ, రాజమండ్రి నుంచి డై- ఇక్కడికి వచ్చారు. ఆ, ఇక్కడ డైరెక్ట్ ఇక్కడ
నేను వెహికల్
దిగినాక మన అన్న కృప కృప చేసుకోండి.
ఇక్కడ చూసుకున్నారా డైరెక్ట్ గేదెలు? ఉమ్.
నేను ఆ వెహికల్ పంపించానండి.
అనిల్.
వెహికల్ పంపించి అక్కడికి ఇక్కడ రాజమండ్రి
రాజమండ్రికే? ఆ, రాజమండ్రికి పంపించి రాజ
రాజమండ్రి పంపించి దగ్గర తీసుకొచ్చాను.
నుంచి ఇక్కడ మనం
ఏ మేము
వెహికల్లో వచ్చారు.
వెహికల్తో ఇక్కడ
సిద్దిపేట నుండి వచ్చాం కదా, అటు నుండి మాకు డబ్బులు చేతిలో పడ అది మన అకౌంట్లో పడంగానే మేము తీసుకున్నాము.
ఉమ్. ఉమ్. ఉమ్.
సిద్దిపేట నుండి హైదరాబాద్కి వచ్చాం.
హైదరాబాద్ నుంచి అన్న ఫోన్ ద్వారా వాటి ఇక్కడ వచ్చాం.
హైదరాబాద్కి వచ్చేసి ఏం చేసినా అంటే బస్సులో ఆన్ నుండి ఏం చేసామంటే రాజమండ్రి బస్ ఎక్కాం.
ఉమ్.
రాజమండ్రి దిగంగానే సార్ ఏం చేసిండు, మా వెహికల్ ఉన్నదా నేను పంపిస్తాను రండి మీరు అని చెప్పిండు.
మీరు అక్కడే ఉంటారు.
సారు వెహికల్ పంపించాడు.
రాజమండ్రికి అన్న మీకు వెహికల్ పంపించి దగ్గరుండి ఈడి దాకా పిలుచుకొచ్చారు మీకు.
వెహికల్ పంపించాడు.
సో ఫస్ట్ గేదెలు అన్ని చూసుకున్నారా మీరు?
చూసుకో.
ఫస్టే కాంటాక్ట్ అయ్యారు?
నన్ను మాకైతే కాంటాక్ట్ ఏం లేడు.
మాకు ఊరైన
ఆ.
అంటే మా ఊర్లో వేరే వ్యక్తి తీసుకున్నాడు కాబట్టి ఇక్కడ మంచిగా ఉంటాయి ఫలానా ఆయన అన్నట్ల,
వచ్చి వేరే వ్యక్తి వచ్చి ఒక ఐదారు బర్రెలు తీసుకుని పోయాడు.
ఆ.
ఆయన కావాలంటే మనం బ్యారేజ్ చేసి కూడా దాన్ని చూసి కూడా పంపిస్తామని
దానివల్ల మేము ఇక్కడ
ఆ.
చెప్పి
జరావురా వేరే మా దగ్గర ఒక నలభై యాభై వెహికల్స్ వచ్చినాయి అక్కడ మా ఊర్లో.
ఉమ్. ఇక్కడ నుంచి ఆ.
ఇక్కడ నుండే అనిల్ అన్న పేరు మీద వస్తే మాకు మంచిగా అనిపించింది కాబట్టి మేము ఇక్కడ వచ్చాం.
ఆ. ఆ.
అలా మా ఊరు నుంచి
మీ మీ ఊరికి ఆల్రెడీ ఇక్కడ నుంచి కొంతమంది తీసుకెళ్ళినారు.
వచ్చినాయి వచ్చినాయి సక్సెస్ అయినాయి సక్సెస్ అయినాయి కాబట్టి మేము వచ్చినాం.
సక్సెస్ అయినా ఇక్కడ నుంచి తీసుకుపోయి బాగానే ఎన్ని రోజుల క్రితం కాంటాక్ట్ అయ్యారు మీరు?
ఇప్పుడు ఒక వన్ మంత్ అవుతుండొచ్చు. కాకపోతే
కాంటాక్ట్ అయ్యి ఇట్లా శ్రీనిధి లోన్ ద్వారా మేము తీసుకోవాలనుకుంటున్నాం, వద్దాం అనుకుంటున్నాం అని చెప్పేసి ముందు ఇంటిమేట్ ఇచ్చారు.
అట్లా
ఆ, గేదెలు ఎంత రేట్లలో కొన్నారన్నా మీరు?
మేము
Ninety five ninety
ninety five ఒకటి పడ్డది, ఒకటి నైంటీ సెవెన్ పడ్డది, ఒకటి నైంటీ త్రీ ఆరా నీది
ఆ. ఆ.
అలాగనే యావరేజ్ అంటే నైన్టీ
ఆ, అంతే నైంటీ అంతే.
అవరేజ్ ఇక అంతే, ఇక నైంటీ పైననే, ఇక పైననే
మీ మా- మీరైతే మాత్రం మీ బడ్జెట్ లోపల తీసుకున్నట్టున్నారు కదా, చేతి నుంచి ఎక్కువ పడకుండా.
అవునండి,
ఎక్కువనే వాడకుండా అంటే మా చేతి నుంచి కూడా తగులుతాయి కదా.
ఒక పదివేలు పడుతుంది దానాలని
అంటే కొంచెం తగులుతుంది అంతే. అంటే మీరు మరీ లక్ష ముప్పై లక్ష నలభై అట్లా పోలే కదా, ఎంత నాని తొంభై లక్ష లోపలికి వెళ్ళినారు మీరు.
మరి నేను అదే మరి అదే లక్ష లోపలికి వెళ్ళి
లక్ష లోపల మీ చేతి నుంచి కొంచెం పడుతుంది అంతే, ఎక్కువ అమౌంట్ అయితే పర్లేదు.
పడుతుంది. అదే మరి ఇప్పుడు మేము రెండు మూడు వేలు వేసామనుకో, ఇప్పుడు ట్రాన్స్పోర్టింగ్ మా ఖర్చు వస్తుంది.
ఆ, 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 ఆ,
ఇప్పుడు నిన్న మేము నలుగురం వస్తే ఎంత అంటే మాకు ఒక నాలుగైదు వేలు అయినాయి. ఇక అవన్నీ కాకుండా అదైతే ఖర్చులు అయితే ఇక మీకు తెలిసిందే ఇక.
ఆ. ఇంకా మామూలే ఖర్చులు అనేవి ప్రతి ఒక్కరికి అది కామన్. ఆ, అంటే క్వాలిటీ ఎట్టున్నాయని ఇక్కడ గేదెలు?
అదే గేదెలు పర్వాలేదు మంచిగానే.
పర్- మంచిగానే ఉన్నాయా? ఆ, ఎన్ని చైనా పాలు ఎన్ని చేస్తావు మీరు తీసుకునేటి?
మేము తీసుకునేటి అంటే ఇప్పుడు మేము పోయి పిండలే పిండలా
ఆ, ఆ,
ఇప్పుడు పెడతారు.
అంటే ఇప్పుడు పిండుతాము.
ఆ.
పిండాక ఏంటంటే ఎంత ఇస్తుంది అన్నది మేము క్లారిటీ చెప్పగలుగుతాం.
మనం ఇచ్చింది రోజు మీద ఎనిమిది నుంచి పది లీటర్ల గ్యారంటీ ఇచ్చేవాడి.
ఓకే, పాడి తీసుకున్నారా సుడి తీసుకున్నారా?
బాడీ తీసుకుంటారు
మొత్తం మూడు పాడివే.
పాడి దూడలు
మూడు దాళ్ళకు దూడలు ఉన్నాయా?
మొత్తం
దూడలు
ఉమ్. ఎన్ని అయితే తీసుకున్నారన్న?
రెండు అయితే
రెండు అయితలే, అన్ని రెండు అయితలే.
రెండు ఈతలు.
అంటే ఇప్పుడు ఇది కూడా చెప్తున్నా, అంటే సార్ ఉన్నాడని మేమైతే అంటలేను.
ఉమ్. ఆ, అంతే.
కాకపోతే ఏంటంటే మాకు దాని ఏజ్ని బట్టి మాకు కూడా అంతనే అనిపించింది. రెండు ఈతలే అన్నారు. ఇప్పుడు ఈతలు అయితే ఎవరైనా పట్టి చూస్తారా?
ఆ, చూడలేము. ట్రాన్స్పోర్ట్ ఎంత పడింది అన్న మీకు?
ట్రాన్స్పోర్టేస్ ఇప్పుడు ఇంకా ఏడా సార్ చెప్పిండు ఎంత,
మీ అందాజు మీ ఒక్కొక్క గేదెకి ఎంత పడింది?
మూడు వేల ఐదు వందలు పడుతుంది.
మూడు వేల ఐదు వందలు
మూడు వేల ఐదు వందలు పడింది మీకు. సిద్దిపేట సిద్ది గజ్వేల గజ్వేల బ్రదర్?
గజ్వేల్
గజ్వేల్
గజ్వేల్ సిద్దిపేట మధ్యలో.
గజ్వేల్ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్లు పోవాలి.
ఆ, గజ్వేల్ అంటే ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది?
ఫైవ్
ఇప్పుడు ఈడికెళ్ళి హైదరాబాద్
ఈ నుంచి హైదరాబాద్ ఐదు వందల యాభై ఉన్నట్టుంది.
ఐదు వందల యాభై,
ఆ నుంచి సిద్దిపేట ఒక వంద,
మొత్తం ఆరు వందలు
నా ఆడికెళ్ళి ఒక వంద,
అంటే ఆరు వందల యాభై.
అన్న ఎలా ఎలా ఖమ్మం నుంచి వెళ్తాం కాబట్టి ఐదు యాభై ఐదు అరవై వస్తుందండి అంతే.
అంతే.
ఆడికి డైరెక్టా?
ఏంటి అంటే మనం ఉన్న వాస్తవం
ఇప్పుడు
ఆయన కూడా
మాట్లాడుకోవాలి అంతే.
ఇప్పుడు హైదరాబాద్ హైదరాబాద్ ఇమ్లీబన్ ఉందా, జేబిఎస్ ఉందా? జేబిఎస్ నుండి ఇమ్లీబన్ పోతాం. ఇమ్లీబన్ నుంచి అలా హైదరాబాద్ ఓల్డ్ సిటీ నుంచి ఇలా తిరిగిపోతుంది బస్సు. అట్లా కాకుండా రామోజీ ఫిలిం సిటీ ఉందా ఇక్కడ, తెలుసా మీకు?
అవును తెలుసు.
రామోజీ ఫిలిం సిటీ కాడ అవుట్ ఆఫ్ రింగ్ రోడ్కి షామీర్పేటలో దిగుతాం, ఇంకా మాకు కొంచెం తక్కువ పడుతుంది.
సరే, ఎనీవే మీకైతే పోనీకి ఐదు వందల యాభై
వచ్చినా మన దగ్గర ఇబ్బంది ఏమి లేకుండా ఇలా శుభ్రంగా అన్ని విధాలుగా కూడా చూసుకున్నాం ఇక్కడ.
భోజనం పెట్టారు, భోజనం పెట్టారు, ఫుడ్
ఫుడ్ గిడ్డు ఫుడ్
భోజనం
అన్ని, వాటర్ వాటర్ మన స్నానం చేయనిక కానీ ఇది అన్ని అన్ని చేశాడు.
సార్ మనం ఫుడ్ గిడ్డు అని సార్
సవలత్ సవలతు
మొత్తం ఫుడ్ గిడ్డు మొత్తం ఫ్రీగానే మీకు అన్ని అకామిడేషన్.
ఇప్పుడు అంత దూరం నుంచి మన నెంబర్ పట్టుకుని ఎవరో ఇచ్చారని వచ్చారండి. ఇక్కడ ఇక్కడ అందంగా చూసి పంపించామన్నా వీళ్ళకి.
లే లే పర్వాలేదు, ఇక్కడ ఫెసిలిటీ మధ్య మంచిగానే ఉంది.
లేకపోతే మన గురించి ఒక పది మంది చెప్తారండి. అది కావాలండి మనకి,
అది
ఓకే.
ఇప్పుడు ఫస్ట్ లో ఫస్ట్
బిజినెస్ సక్సెస్ అవ్వాలండి మనకి.
ఓకే సార్, బరాబర్ చెప్తారు సార్ మరి.
లో ఒక వ్యక్తి పోయిండు, వచ్చాడు ఇక్కడికి.
ఓకే,
వచ్చినాక ఆయన ఏమన్నా మా కొడుకే అవుతాడు, ఆయన మా ముదిరాజు ఆయననే మా కొడుకు అవుతాడు.
ఆ పిల్లలు కూడా నెంబర్ ఇచ్చిండు సార్, ఇక్కడ రండి మీరు, మేము చేస్తా అని చెప్పి నా దగ్గర కాక ఇంకో వేరే దగ్గర కూడా ఇప్పిస్తాను.
అయితే ఆయన ఏమన్నాడంటే బాపు నువ్వు పలానా దగ్గరికి పోను, నేను అడ్రస్ చెప్తా ఆయనతో మాట్లాడిస్తాను అంటే సార్ నంబర్ ఇచ్చాడు. నంబర్ ఇస్తే ఏమైందంటే అదే అడ్రస్ పట్టుకొని మేము వచ్చాం. మాకు ఫెసిలిటీ మంచిగానే ఉన్నది ఇక్కడ, బా ఇవి గేదెలు కూడా జర మంచిగానే అనిపించినాయి, అందుకే తీసుకెళ్తాం.
సరే, ఆయన దగ్గర కాకుండా వేరే దగ్గర కూడా ఇప్పించిన.
చూసారు కదన్నా, మన దగ్గర శ్రీనిధి గేదెలు ఉన్నాయి, డైరీ సరిపడా గేదెలు ఉన్నాయి, రైతు వారీగా మేపుకునే గేదెలు కూడా ఉన్నాయండి. నలభై గేదెలు ఉన్నాయండి ఇప్పుడు రెడీగా.
పిఎంఈజీపీలో కూడా ఇస్తారా అన్న మీరు?
ఆ పిఎంఈజీపీ ఎక్కువ చేసేవాడి, రెండు క్వాలిటీ గేదెలు ఇచ్చారండి ఇక్కడ అందరికి కూడా. ఎవరిది రిఫండబుల్ అంటే ఏమీ లేదు, అన్ని విధాలుగా చూసుకున్నారు. సెవెంటీ పర్సెంట్ రిఫండబుల్, ఈ ఇయర్స్ రిఫండబుల్ ఏమీ లేదండి. అంతా కూడా ఎక్కువ రీపీట్ కస్టమర్లు ఎక్కువ వచ్చారు. ఇప్పుడు చూడండి, వీళ్ళు విలేజ్ వాళ్ళు తీసుకెళ్లారు, వాళ్ళు మన నెంబర్ ఇచ్చి మళ్ళీ ప్రిఫర్ చేశారండి.
అవును, వాళ్ళు మళ్ళీ వీళ్ళకు ప్రిఫర్ చేస్తే మళ్ళీ వీళ్ళు వచ్చారు.
అలా ప్రిఫర్ చేసిన వాళ్ళు కూడా బాగా ఎక్కువ వచ్చారనమాట.
బాగా ఇప్పుడు సీజన్ అన్న
సీజన్ అండి ఇప్పుడు శ్రీనిధి బాగా అందుకుందండి. ఇప్పుడు తెలంగాణ శ్రీనిధి గదులు బాగా అందుకుంది.
తెలంగాణ మొత్తం తమిళనాడు కర్ణాటక ఎవరు టచ్లో ఉండరు కాబట్టి మాక్సిమం ఆంధ్రకే వచ్చి కొనుక్కుంటారు.
మన దగ్గరకు వస్తున్నారు. మనం ఆల్రెడీ ముందు ముందు ప్రభుత్వంలో ఇచ్చినవి కూడా మనం చేసేవాడి. అప్పుడు ఒక దగ్గర దగ్గర ఒక ఐదు వందల గేదెలు దాకా చేసేవాడి.
ఆహా, ఓకే.
ధర్మసాగరం, హన్మకొండ, మలయాళ, కొండగట్టు ఆంజనేయ స్వామి ఉంది కదండి, అక్కడ మొత్తం అన్ని చేసినాం మనం.
ఎట్లా ఇది ఈ గేదె ఎంత ఉంటుంది అన్న రేట్? ఇది ఎన్ని అయితే గేదె ఉంటుంది?
ఇది ఒకటి తొంభై వేలు ఉంటాయండి. ఇవన్నీ మూడు కూడా మూడు తొంభైలు పడతాయి.
తొంభై తొంభై పడతా. ఎంత నుంచి ఎంత లోపల ఉంటాయి అన్న రేట్లు?
నా దగ్గర ఎనభై వేల నుంచి లక్ష ఇరవై, లక్ష ముప్పై వరకు ఉన్నాయండి. మీరు వచ్చి మీరు అన్ని విధాలుగా పాలు చూసుకుని తీసుకెళ్ళచ్చు. ట్రాన్స్పోర్టేషన్ కూడా మీరు విన్నారు కదా, డీజిల్ నిమిత్తానికే తీసుకోవడం జరుగుతుందండి.
అవును.
వాళ్ళ దగ్గర ఎక్కువ ఛార్జెస్ తీసుకోము. టోల్ గేట్లు కూడా పెట్టచ్చు. ఎక్కడన్నా పోలీసు వాళ్ళకి ఇబ్బంది లేకుండా లెటర్ కూడా రాసిస్తాం. చూసారు కదా వాళ్ళ చేతుల్లో లెటర్, ఇప్పుడు లెటర్లు కూడా ఇస్తాం. మంచిగా ఇద్దాం, రండి చూసిద్దాం. ఎటువంటి ఇబ్బంది ఇక్కడ అన్ని ఫెసిలిటీస్, ఫుడ్ ఉండడానికి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని కూడా ఫెసిలిటీస్ ఉంటాయండి. రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేస్తే దగ్గరుండి తీసుకుని వెళ్ళడం జరుగుతుంది.
ఎన్ని ఎన్ని ఉంటాయి అన్న మామూలు రెగ్యులర్ డైరీ ఫామ్లో వస్తుంటాయి పోతుంటాయి కదా?
దగ్గర వస్తుంటే పోతుంటే నలభై సార్లు ఎప్పుడు పెడతా ఉండే రెండు పాకల్లోనే చూసారు కదా, షెడ్లోని అలా పెడతానే ఉంటా ఉంటారు.
ఇక్కడ ఒక పాడి గేదె ఉంది, అది ఇప్పుడు ఇన్నట్టుంది కదన్నా?
ఇప్పుడు ఎనిమిది జస్ట్
ఎంత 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 ఉంటుంది ఇది రేటు?
ఇది ఎనభై ఐదు వేలు.
ఎనభై ఐదు వేలు.
ఎన్ని ఇస్తుంది అన్న పాలు?
పూటకి ఐదు లీటర్లు అవుతుంది.
పూటకైదు. పాలు అందుకుని ఒక పదిహేను రోజులు పడుతుంది అన్న?
పడుతుంది.
ఒకసారి మీ అడ్రస్ చెప్పండి అన్న.
మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు కూడా ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు అవైలబిలిటీ ఉంటాయి. మాకు రాజమండ్రి వరకు వచ్చి కాల్ చేయొచ్చు. పాలు గ్యారెంటీ ఉంది. ఇరవై రోజులు పాలు గ్యారెంటీ ఉంది. మేము గేదెలు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే సరే, thank you అన్న.